పూర్తి చేసుకుని విశ్వావసునామ సంవత్సరంలోకి మనందరం ప్రవేశించబోతున్నాం. సో ఈ సందర్భంగా ఏం జరుగుతోంది అంటే, ఎవరికి తోస్తే వాళ్ళు, ఎవరికి వచ్చింది వాళ్ళు కూర్చుని టీవీలో కూర్చుని యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని పంచాంగ శ్రవణాలు చెప్పేస్తున్నారు. అదంతా అబద్ధం, నా మాట నమ్మండి. ఆ టీవీలో కానీ యూట్యూబ్ వీడియోలో కానీ ఎక్కడైనా చెప్పే పంచాంగ శ్రవణాలు మీకు అప్లై అవ్వవు. 100% కరెక్ట్ నేను చెప్తున్నాను. వాటిలో మీకు అప్లై అయ్యేది నేతి బీరకాయలు నెయ్యి అంత. నేతి బీరకాయలు నెయ్యి ఉంటుందా? అలాగే ఆ రాశి ఫలితాలు కూడా మీకు సంబంధించినవి కావు. ఎలాగంటారా? మీ జాతకానికి సంబంధించిన ఫలితాలు ఎప్పుడూ కూడా మీ దశ, మీ అంతర్దశలని బట్టి ఉంటుంది. మీ జాతకానికి సంబంధించిన ఫలితాలు చెప్పాలి అంటే మీ గ్రహచారాన్ని, అంటే మీరు పుట్టినప్పుడు ఉన్న జన్మ కుండలిని తీసుకుని దాన్ని గోచారంతో సమన్వయం చేసి, గోచారము అంటే చంద్రుడి నుంచి చూసేది, చంద్రుడి నుంచి ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో అమరి ఉన్నాయి, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి, మీ దశ అంతర్దశానాథులు ఏం చేస్తున్నారు, వీళ్ళిద్దరూ కాకుండా బృహస్పతి శని వీళ్ళిద్దరూ మీ జాతక చక్రంలో ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ కలిసి ఏ గ్రహం మీద ఏ భావం మీద వాళ్ళ దృష్టిని సారిస్తున్నారు, ఇలాంటివన్నీ తీసుకుని ఫలితాలు చెప్పాలి. అంతేకాని వాళ్ళు టీవీలో మన ఒక సాంప్రదాయాన్ని మాత్రమే వాళ్ళు ఫాలో అవుతున్నారు. ప్రభుత్వం అరేంజ్ చేసే, ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసే పంచాంగ శ్రవణం కానివ్వండి, లేకపోతే మన సాయంత్రాల పూట మన గుళ్ళలో మన కాలనీ అసోసియేషన్ వాళ్ళు అరేంజ్ చేసే పంచాంగ శ్రవణాలు కానివ్వండి, వాళ్ళకు అద్భుతమైన సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళందరికీ నా నమస్కారం. నేను సాంప్రదాయాన్ని కాదనట్లేదు, వాళ్ళని నేను ధిక్కరించట్లేదు, సాంప్రదాయానికి విరుద్ధంగా నేను వెళ్ళటం లేదు. నేను చెప్పేదంతా నేను వాళ్ళకి చెప్పట్లేదు, నేను మీ అందరికీ చెప్తున్నాను. ఆ పంచాంగ శ్రవణాన్ని పంచాంగంలో వాళ్ళు చెప్పి సంవత్సర సంవత్సర ఫలితాలను మీరు పట్టించుకోకండి, మీకు ఎంత మాత్రం అప్లై అవ్వవి. వాళ్ళు చెప్పేది స్థూలంగా ఒక 100 కోట్ల ఒక రాశిలో జన్మించిన 100 కోట్ల మంది ఉంటే 100 కోట్ల మందికి సంబంధించిన జాతకం వాళ్ళు చెప్తూ ఉంటారు. స్థూలంగా మాత్రం అదే, దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఎవరి చార్ట్ని వాళ్ళు వ్యక్తిగతంగా విశ్లేషించవలసి ఉంటుంది. అది మీకు అంతేగాని ఎవరో మన ఎవరో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, భార్యకు అనారోగ్యం అని చెప్పి ఎవరో పంచాంగ శ్రవణంలో చెప్తే కనుక వచ్చి నాకు ఫోన్ చేశాడు, మా భార్యకు అనారోగ్యంగా ఉంటుందని, మా ఇంట్లో ఎవరన్నా పోతారని, మా తండ్రి గారికి అనారోగ్యంగా ఉందని పోతాడా అండి, ఏంటిదంతా అని చెప్పి. సో అందుకని చెప్పి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఆ రాశి ఫలితాలను పట్టించుకోకండి. మీరు రెండు చెవులు బాగా పనిచేస్తున్నాయి, ఒక చెవులోంచి వినండి, రెండో చెవుల నుంచి వదిలేయండి. వాళ్ళు చెప్పేదైనా అంతే, నేను చెప్పేదైనా అంతే.